మిత్రులారా, ఈ బిలిరుబిన్ అలాగే బైల్ యాసిడ్స్ లెవెల్స్ బాగా పెరుగుతున్నాయి కొంతమందికి. అంటే దాన్ని చూడంగానే జాండిస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లము యూజువల్గా ఏదో కళ్ళు పసుపుగా అయిపోవడము, లేకపోతే స్కిన్ మీద ఎల్లో కలర్ రావడము, అవి వచ్చి టెస్ట్ చేసుకుంటే తెలిసేది కాదు. చాలా వరకు ఇవి యాక్సిడెంటల్గానే బయటపడుతుంటాయి. అంటే ఈ మాస్టర్ హెల్త్ చెకప్ అని చెప్పి చేస్తుంటారు చూసారా, అక్కడికి వెళ్ళినప్పుడు ఇవి కనిపిస్తూ ఉంటాయి. యూజువల్గా జనరల్ చెకప్ చేసేస్తారు కదా, దానిలో లివర్ ఫంక్షన్ టెస్టులు అని చెప్పి మనం చేసినప్పుడు bilirubin, bile acids, bile salts ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో అవన్నీ రీడింగ్ అంటే కొంచెం ఎక్కువ కాగానే అది కాస్త బోల్డ్గా కనిపిస్తాయి. బోల్డ్గా కనిపించగానే మనకి ఇంకా భయం స్టార్ట్ అయిపోద్ది, ఏమైంది అని అడుగుతాం. ఏమైంది అని అడిగితే ఏం లేదు, నీకు బైల్ యాసిడ్స్ బైల్ సాల్ట్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా కొంతమంది హుషారైన వాళ్ళు అయితే లివర్లో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేస్తారు. అంటే ఈ రావడం అనేది, ఈ రీడింగ్స్ అనేటివి కొన్నిసార్లు ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా రావచ్చు. అంటే లివర్కి సంబంధించినటువంటి జబ్బులు లేకపోయినా రావచ్చు. అంటే బాడీలో హీట్ ఎక్కువైనా, అలాగే వాటర్ ప్రాపర్గా తాగకపోయినా, ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా, కంటిన్యూస్గా అలా ఒక 48 hours to 72 hours కంటిన్యూస్గా జర్నీ లాంటివి చేసినా, సరిగ్గా నిద్ర లేకపోయినా, అలాగే కొంత వెయిట్ ఎక్కువైనప్పుడు, రీసెంట్గా మీరు ఏదైనా సరే బాగా అంటే ఫీవర్ లాంటిది బాగా సివియర్ హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉండి దాన్ని హాస్పిటలైజ్ అయ్యి బయటకు వచ్చిన, అలాగే హెవీ డోస్ ఆఫ్ యాంటీబయాటిక్స్ కానీ లేకపోతే heavy dose of multivitamin capsules ఇటువంటి ఏదైనా సరే హెవీగా వాడినప్పుడు మీకు ఈ బైల్ యాసిడ్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి, అవి పెరుగుతూ ఉంటాయి. సరే, ఆ స్టేజ్ అంటే వీటిల్లో ఏదైనా సరే రీజన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఒకటి. ఆ రీజన్ ఏంటన్నది మీరు డయాగ్నోసిస్ చేయాలి. మీ లైఫ్ స్టైల్లో బట్టి ఏం జరుగుతుందన్నది చూసుకోవాలి. కొంచెం వాటర్ ఒకటి బాగా తాగాలి రెగ్యులర్గా. ఎవ్రీ 1 అవర్కి ఒకసారి వాటర్ తాగండి. అది ఎంత తాగుతారన్నది మీ ఇష్టం అని చెప్తాం. అది చేయడం ఒకటి. ప్లస్ మనం హిప్ బాత్ గురించి చాలాసార్లు చెప్పుకున్నాం. అంటే ఈ బాసనలు వేసుకునే టబ్బు ఉంటుంది కదా, రౌండ్ టబ్బు, దాంట్లో చన్నీళ్ళు పోసి కూర్చొని ఓ బట్ట తీసుకొని పొట్ట రుద్దుకుంటూ ఉండాలి. దాంట్లో ఒక 2-3 స్పూన్స్ ఎప్సమ్ సాల్ట్ వేస్తే మంచిదని మనం చెప్తుంటాం. సో అటువంటి హిప్ బాత్ మీరు ఇంట్రడ్యూస్ చేసిన, ఏది లేకపోతే ఫ్రిడ్జ్లో ఉండేటువంటి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ని తీసుకుని ఒక బట్టలో పెట్టేసి ప్యాక్ లెక్క చేసుకొని దాన్ని లివర్ అంటే రైట్ సైడు ఈ రిబ్ కేస్, ఓకే, రిబ్ కేస్ కింద పెట్టుకోవడం, అటువంటి చేసిన, కొంత ప్రాణాయామం లాంటివి చేసినా కానీ ఈ ప్రాబ్లం అంటే ఆ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. యూజువల్గా ఉప్పు కారం తగ్గించమని చెప్తాం మనం బేసికల్గా.
ఉప్పు కారం తగ్గిస్తే చాలా వరకు కరెక్ట్ అవుతూ ఉంటాయండి. ఇది చేసుకోవచ్చు. తొందరపడి దీనికి మెడిసిన్స్ మాత్రం వాడొద్దు, ఎటువంటి మెడిసిన్స్ వాడొద్దు. దీన్ని తగ్గించుకోవడానికి సింపుల్ రెమెడీ, అంటే ప్రాబ్లం ఏదైనా ఉండొచ్చు, కాకపోతే ఇవి కరెక్ట్ చేసుకుంటూ మనకు అంటే ఏదైనా మొదలుపెట్టినప్పుడు ఆ రిజల్ట్ మనకు ఆ బైల్ యాసిడ్స్, బైల్ సాల్ట్స్ అవి తగ్గిపోయాయి అనుకోండి, ఈజీగా ఉంటుంది, కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుందండి. కొత్తగా మెంటల్గా ప్రాబ్లమ్స్, మెంటల్గా డిప్రెషన్ ఉండడం, మెంటల్గా డౌన్ ఉండడం ఇటువంటివి జరగకుండా ఉంటాయి కదా. అందుకని దీన్ని తగ్గించుకోవాలంటే మనకు కావాల్సింది సొరకాయ. ఓకే, అనపకాయ అంటారు కదా, అనపకాయ, దాంతోపాటు పటిక బెల్లం, ఈ రెండు ఉంటే చాలు, ఎటువంటి మెడిసిన్ అక్కర్లేదు. ఇదే మెడిసిన్ మనం చెప్తున్నాం కదా, ఆహారమే ఔషధం. ఓకే, సో మన మెడికల్ షాప్, మన వంటింట్లో ఉండేది అనపకాయ. ఈ అనపకాయ తీసుకొని వచ్చి దానిపైన తొక్కు తీసేసేయండి. తొక్కు తీసేసి లోపల ఉండేటువంటి అనపకాయని కోసి ముక్కలు చేసి దాన్ని దంచండి. మిక్సీ వేయొద్దు, స్ట్రిక్ట్గా చెప్తున్నాము, మిక్సీ మాత్రం వేయొద్దు. మిక్సీ వేస్తే అది తిండి అవుతుంది. మీరు దంచాల్సిందే. దంచి కచ్చపచ్చగా దంచే పర్లేదు, మరీ మెత్తగా ఏదో మిక్సీలో వేసినట్టు కావాల్సిన అవసరం లేదు. మీరు దంచి దాన్ని పిండండి. పిండితే రసం వస్తుంది. ఒక బట్టలు వేసుకొని పిండారనుకోండి, రసం వస్తుంది. అనపకాయ రసం కావాలి. ఈ అనపకాయ రసానికి ఈ పటిక బెల్లం కలపాలి. ఎంత అనపకాయ రసం కావాలంటే కనీసం మనకు 50 ml, 50 ml అంటే ఒక కప్పు, టీ కప్ అయితే 30 ఉంటుంది, 2 కప్పులు అనుకోండి. ఓకే, 50 గ్రాములు ఈ సొరకాయ రసంలో ఈ 20 గ్రాముల పటిక బెల్లం వేసి బాగా కలపండి. వాటర్ కాబట్టి కరిగిపోతుంది. ఒక 5-10 నిమిషాలు ఉంటే ఆ పటిక బెల్లం దాంట్లో కరిగిపోతుంది. దీన్ని తాగండి, మెల్లమెల్లగా తాగండి. అంటే సిప్ బై సిప్ తాగాలి, ఏదో మంచినీళ్ళు తాగినట్టు తాగకుండా పొద్దున సాయంత్రం 2 టైమ్స్ దీన్ని కానీ తాగగలిగితే మీకు ఈ బైల్ యాసిడ్స్, ఈ బైల్ లెవెల్స్ అన్నిటి కూడా టోటల్గా పడిపోతాయి. అసలు ఏ మందు వాడాల్సిన అవసరం లేదు. జాండీస్ అంతకన్నా రాదు. చాలామందికి భయం ఏంటంటే ఇది జాండీస్ అవుతుందేమో అని భయం ఉంటుంది కదా. మీరు భయపడాల్సిన పనే లేదు. దీంతో 100% పనిచేస్తుంది. మీకు 10 days, 1 week or 10 డేస్లోనే కనిపిస్తుంది. మైల్డ్గా మనం చెప్పాము చూడండి, నిద్ర లేకపోవడం వల్ల, లేకపోతే సరిగ్గా నీళ్ళు తాకపోవడం అట్లాంటిది ఏదైనా వచ్చిందనుకోండి, ఇది మంచి హైడ్రేటర్. బాడీ లోపలికి వెళ్ళి ఎక్కడెక్కడైతే డీహైడ్రేషన్ ఉందో అదంతా కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఆటోమేటిక్గా లివర్ని యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి మీకు అక్కడ బైల్ యాసిడ్స్, అటువంటి బైల్ సాల్ట్స్ ఎటువంటి పెరగకుండా ఉంటాయి. ఇమ్మీడియట్గా బాడీలో తగ్గిపోవడం మీరు చూస్తారు. చాలామందికి ఇది బాగా పనిచేస్తుంది. సింపుల్ ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్తోనే పెద్ద పెద్ద డిసీజెస్కి, సారీ చిన్న చిన్న రెమెడీస్తోనే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి మనం సొల్యూషన్స్ వెతుక్కోవచ్చు. కాబట్టి కొంచెం ఓపిక ఉండాలి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే, ఎటువంటి హెల్త్ ప్రాబ్లం ఏదైనా వస్తే కింద స్క్రోల్ అవుతున్న మన నెంబర్కి ఫోన్ చేయండి, మన వాళ్ళు ఉంటారు. మీకు ఏదైనా ఇటువంటి ఇంట్లో ఫాలో అయ్యేటువంటి రెమెడీస్ ఏదైనా ఉంటే చెప్తారు. ముందు అది చేయండి. అది తగ్గకపోతే అప్పుడు డాక్టర్ని కలవడానికి ప్లాన్ చేయండి. మీరు కొంచెం ఓపిక ఉండాలి. మన దగ్గర చేయాలంటే మన వాళ్ళు బిజీ ఉంటారు, లిఫ్ట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.